టాలీవుడ్ ఇండస్ట్రీలో తమ యాక్టింగ్తో గొప్ప పేరు సంపాదించుకున్న మరొక యాక్ట్రెస్ స్నేహ. స్నేహ గారికి ఒక కుమారుడు ఉన్నాడు. అతడి పేరు ప్రసన్న విహాన్. విహాన్ ప్రస్తుతం స్కూల్ లైఫ్లో అయితే స్కూల్లో చదువుతున్నాడు. అలాగే టాలీవుడ్లో మరొక యాక్ట్రెస్ రంభ. రంభ గారు ముఖ్యంగా తమ డ్యాన్స్తో అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో గొప్ప అభిమానాన్ని అయితే పొందారు. ఈవిడ కూడా ఒక కొడుకు ఉన్నాడు. అతడి పేరు శివిన్. శివిన్ ప్రస్తుతం స్కూలింగ్లో ఉన్నాడు. అలాగే టాలీవుడ్లో మరో యాక్ట్రెస్ రోజా గారు. రోజా గారు రాజకీయాల్లో రాకముందు టాలీవుడ్లో హీరోయిన్గా అయితే ప్రజలకి ఎంటర్టైన్మెంట్ని అయితే అందించారు. ఆ తర్వాత రాజకీయాల్లో మంత్రిగా కానీ పదవి అయితే చేశారు. రోజా గారికి ఒక కుమారుడు ఉన్నాడు. అతడి పేరు కృష్ణ రోహిత్. కృష్ణ రోహిత్ మనకి హై స్టడీస్ కంప్లీట్ చేసి సినీ రంగంలో ట్రై చేయడానికి రెడీ అయితే అవుతున్నాడు. అలాగే టాలీవుడ్ మరియు కోలీవుడ్, దాంతోపాటుగా బాలీవుడ్లోని పలు చిత్రాలలో లేడీ సూపర్ స్టార్గా వర్క్ చేసిన హీరోయిన్ నయనతార. నయనతార గారి కూడా ఇద్దరు కుమారులైతే ఉన్నారు. నయనతార సరోగసీ ద్వారా ఈ యొక్క ఇద్దరు కుమారులనైతే పొందారు. వీళ్ళిద్దరి పేరు శివన్ బ్రదర్స్. ప్రస్తుతం వీళ్ళైతే బాల్యం వయసులో ఉన్నారు. అలాగే టాలీవుడ్లో 90s నుంచి టాలీవుడ్ ఇండస్ట్రీలో ప్రజలకు ఎంటర్టైన్మెంట్ ఇస్తున్న టాలీవుడ్ యాక్ట్రెస్ జయసుధా గారు. జయసుధా గారికి కూడా ఇద్దరు కుమారులైతే ఉన్నారు. నిహాల్ కపూర్, శ్రేయాల్ కపూర్. వీళ్ళిద్దరూ బస్తీ మరియు గ్యాంగ్స్టర్ సినిమాలలో ముఖ్య పాత్రలను అయితే నిర్వహించారు. సో ఇవి ఇవాల్టి అప్డేట్స్. మరిన్ని టాలీవుడ్ ఇంట్రెస్టింగ్ వీడియోలతో మరిన్ని వీడియోస్లో కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాం. Till then, bye.